నమస్తే, welcome to VSK News TV. Telangana లో గురుకుల విద్యాలయాల్లో ఫుడ్ పాయిజన్ వరుస సంఘటనలు, దాని మీద అధికారులు కన్నా రాజకీయ నాయకులు ఎక్కువ స్పందించిన తీరు చాలా విస్మయానికి గురి చేస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తీరు చూస్తే నిన్న konda surekha గారు మాట్లాడుతూ ఫుడ్ పాయిజన్ అనేది గురుకుల విద్యాలయంలో వండినటువంటి వంట కాదట, వాళ్ళు తీసి ఇంటి వద్ద వండి తీసుకొచ్చినటువంటి చిరుతిళ్ళ వల్ల ఫుడ్ పాయిజన్ అయిందట. చాలా హాస్యాస్పదంగా ఉంది. konda surekha గారు ఒక తల్లిగా, ఒక స్త్రీగా, మహిళామూర్తిగా ఉండి కూడా ఆమె ఎలాంటి దిగజారిన వ్యాఖ్యలు చేశామో చూశాము. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు కూడా చాలా విచిత్రాన్ని, విస్మయాన్ని కలిగిస్తుంది. konda surekha గారి వ్యాఖ్యలు. ఒక స్త్రీ, పిల్లల కన్నటువంటి, పిల్లలు ఉన్నటువంటి స్త్రీ, ఒక పిల్లలు పెంచిన స్త్రీకి ఇంట్లో ఫుడ్ పాయిజన్ అవుతుందట, బయట ఫుడ్ పాయిజన్ కాలేదట. ఈమె చెప్పే వ్యంగ్య వాక్యం చూస్తుంటే విచిత్రంగా ఉంది. అలా అని చెప్పి ఆ అధికారులు చెప్తున్నారని చెప్పి ఈమె చెప్తుంది. అంటే ఇంట్లో కూడా పురుగుల బియ్యము, పురుగుల మందులు ఇవన్నీ వాడి ఇంట్లో వంటలు వండుతున్నారా? మీ ఇంట్లో కానీ ఈ వ్యాఖ్యలు చేసిన వాళ్ళ అధికారుల ఇంట్లో కూడా అలాగే ఇంట్లో ఇంటి ఫుడ్డే పాయిజన్గా మారుతుందా? ఒక్క ఇంటి నుంచి తెచ్చుకుంటే ఒకే పిల్లగాడికి మాత్రమే ఫుడ్ పాయిజన్ అవుతుంది. అంటే హాస్టల్లో 60 మంది పిల్లలు ఉంటే 60 మందికి పాయిజన్ అవుతుందా? 60 మందికి ఎట్లా అవుతుంది? మళ్ళీ ఇక్కడ konda surekha గారు మాట్లాడేటువంటి లాజిక్ ఏంటంటే, ఓన్లీ విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయింది, అదే ఫుడ్ తిన్నటువంటి ఉపాధ్యాయులు కానీ స్టాఫ్ కానీ ఎవరికి కాలేదని చెప్తుంది. అంటే లాజిక్ ప్రశ్నే అయినప్పటికీ ఆలోచించాల్సింది ఏమిటంటే, పిల్లలకు వండిన ఫుడ్ వీళ్ళు తినరు, తింటామని అబద్ధం చెప్తున్నారు. ఇక్కడ పిల్లలకు వండింది ఆ నాణ్యత లేని విషయం, ఎంత శ్రద్ధగా వండుతున్న విషయం వీళ్ళకి తెలుసు. లేదా వీళ్ళకి హైజెనిక్ ఉంది, వాళ్ళకి హైజెనిక్ లేకుండా వండుకుంటున్నారా? ఇది స్పష్టం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మొత్తం మీద బాధ్యతారహితాన్ని తెలియజేస్తుంది konda surekha గారు. వెంటనే యావత్తు telangana ప్రజలకు, తల్లులకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం కూడా ఉంది.